Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని ఇరవై ఎనిమిదవ డివిజన్కి సంబంధించిన సప్తగిరి కాలనీ వాసులందరూ కలిసి పార్కు స్థలంలో వినాయక మండపాన్ని నిర్మించుకున్నారు. ఈ యొక్క మండపంలో గణేష్ నవరాత్రులు, దేవి నవరాత్రులు, మహాశివరాత్రి జాగరణ వంటి కార్యక్రమాలు కాలనీ వాసులందరూ కలిసి గత కొన్ని సంవత్సరాలుగా జరుపుకుంటూ వస్తున్నారు. కాలనీ వాసులు మొన్న జరిగిన అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు తెలిపారని వారిపై కక్షగట్టి మేయర్ పారిజాత నరసింహారెడ్డి మరియు స్థానిక ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ సూర్ణకంటి అర్జున్ కుట్ర పన్ని ఇట్టి పార్కు స్థలాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అధికారులను ఒత్తిడి చేయడంతో నిన్న మధ్యాహ్నం హుటాహుటిన కమిషనర్ ఎవరికి ఏ ఆర్డర్ కాపీ చూపెట్టకుండా, ఇంటిమేషన్ లేకుండా పోలీస్ బందోబస్తుతో వచ్చి వినాయకుని మండపాన్ని కూల్చివేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకుని ఇవాళ Badangpet municipal corporation Bharatiya Janata party ఆధ్వర్యంలో కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, కాలనీ వాసులతో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తక్షణమే కమిషనర్ బర్తరఫ్ చేయాలని, హిందూ మనోభావాలను దెబ్బతీస్తే ఊరుకునే ప్రసక్తే లేదు అని, ఇట్టి పరిస్థితుల్లో రెండు రోజులు గడువు ఇస్తున్నాం, ఈ వినాయకుణ్ణి మండపం మళ్లీ పునర్నిర్మించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు cherukupally venkat reddy, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు kolan shanker reddy, గుర్రం మల్లారెడ్డి, కార్పొరేటర్లు తోటా శ్రీధర్ రెడ్డి, దడిగే శంకర్, గూడేపు ఇంద్రసేన, మాధురి, వీరకర్ణారెడ్డి, బీజేవైఎం అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, ఆర్ఎస్ఎస్ vishwa hindu parishad మరియు బజరంగ్ దళ్ శ్రేణులు పాల్గొన్నారు.
జరుగు జరుగు వినయ్ వినయ్.
ఇరవై ఎనిమిదవ డివిజన్ల సప్తగిరి కాలనీలో వినాయక మండపం సనాతన ధర్మం కోసం అక్కడ ఉన్నటువంటి భక్తులు పోగు చేసుకొని తలా రెండు రూపాయలు వేసుకున్నటువంటి వినాయక మండపాన్ని కూడా లోకల్ కార్పొరేటర్ దాన్ని కమిషనర్ గారితో నిర్మూలించడం జరిగింది. ఏంది అని అడిగితే కమిషనర్ దగ్గర సమాధానం లేదు, మేనేజర్ దగ్గర సమాధానం లేదు.
టైంలో ప్రతి ఇంటికి వచ్చిండు, ప్రతి ఇంటికి వచ్చి అమ్మ మీ పుణ్యం, అమ్మ చెల్ల నీకు పనులు చేస్తాము, డబుల్ డెవలప్ చేస్తా డెవలప్ చేస్తా అని అన్ని మాటలు మాట్లాడి ఎలక్షన్ మూమెంట్ లో మమ్మల్ని నమ్మించి మోసం చేసి కాలనీ వాసులతో ఓట్లు వేయించిండు.
నీ కాళ్ళు మొక్కుతా.
ఈ రోజు ఫైవ్ ఇయర్స్ వాడు వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి ఎందుకు రోడ్లు చేయమంటే రోడ్లు చేయడు. ఆ ఎలక్షన్ల టైంలో వచ్చి బతలాడుకున్నాడు. ఏంది ఆ రోజు ఇచ్చిన మాట అంటే టైం టైం అంటాడు, టైం తీసుకున్నాడు. ఇన్ని ఏళ్ళు ఆయన కాలేదు. ఆ వాటర్ తెస్తాను, వాటర్ తేలేదు, డ్రైనేజ్ తెస్తాని వాని పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ వరకు వేసుకొని మమ్మల్ని మొత్తం అట్లే మోసం చేసి మా లైన్లు మొత్తం ఆపేసిండు. కార్పొరేటర్ నువ్వు దేనికి నిన్ను గెలిపించిన దానికి మా కాలనీ డెవలప్ చేస్తాను, నువ్వు చేస్తలేవు అని మేము వేరే పార్టీకి తిరిగినాం. తిరిగినందుకు మేయర్ గారితో అందరితోటి నువ్వు వేరే పార్టీకి పోయినా మీ కాలనీకి పని చేయమని డైరెక్ట్ చెప్పేస్తారు. మేయర్ దగ్గరికి వెళ్ళా ఆ రోజు అడిగినాము.
మేము ఆ రోజు అడిగినప్పుడు ఏం చెప్పిండు? ఆ రోజు మేము అడిగినప్పుడు ఏం చెప్పిండు? మీరు బీజేపీ వాళ్ళకి పోయి వాళ్ళు వచ్చిరని ఆర్తులు ఇచ్చిర్రు కదమ్మా, వాళ్ళు ఆర్తులు ఇచ్చినందుకు మీరు ఏం చేయండి ఇప్పుడు చేస్తాడు ఆయననే, పోండి ఆయననే అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నారు అని అంటున్నాడు
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటమ్మా?
అర్జున్. ఇంకెవరు?
సూర్యగంటి అర్జున్ గారు డిమాండ్స్
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి అసలు?
మా డిమాండ్స్ ఏంది?
ఏంది అయితే మండపం కట్టుకున్నాము మేము, మా పార్క్ మా కాలనీకి తలా ఇంత డబ్బులు వేసుకుని కొనుక్కున్నట్టు ఏదో మాకు హిందూ అన్నందుకు మా కాలనీకి పార్క్ ఉంటది కదండి,
మండపం ఉంచాలి కదా. తల ఇంత అంటే కూడా అట్లా కాదు, మేము స్కూల్ టీచర్లం, టీచర్లం కూడా మాకు వచ్చిన శాలరీలకి వెళ్ళి కొంచెం కొంచెం అమౌంట్ దేవుని
పార్క్ ఉంటది కదా, ఆ పార్కులో మాకు అంత హిందువులు ఉన్నాం కాబట్టి మండపం ఇయర్ ఇయర్ వేస్తే డబ్బులు అవుతున్నాయి. దుర్గమాతను పెడుతున్నాం, గణేష్ మండపము, సీతారాముల కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, ఇలాంటివి చాలా ఇయర్లో చాలా జరుపుకుంటున్నాం.
అంతెందుకు ఆగండి.
జరుపుకుంటున్న డబ్బులు అవుతున్నాయి వద్దులే అని తలా ఇంటికి వెయ్యి రెండు వేలు జాబ్ చేసేవాళ్ళు, కూలీ చేసేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందరూ హైఫై లేము, కాలనీలా లో క్లాసే ఉన్నాం. అందరినీ డబ్బులు వేసుకొని నాలుగు లక్షలు ఐదు లక్షలు జమ చేసుకొని షెడ్ నిర్మించుకున్నాం. ప్రతి ఇయర్ వేయలేమని షెడ్ నిర్మించుకున్న తర్వాత వచ్చిండు, ప్రతి దానికి వచ్చిండు, వినాయక చవితికి వచ్చిండు, అమ్మవారి పూజకు వచ్చిండు, సీతారాముల కళ్యాణం చాలా వైభవం చేస్తారు మీ కాలనీలో, చాలా మెచ్చుకుంటారు. పేపర్కి వచ్చింది, టీవీలో వచ్చింది, ఈ నియోజకవర్గంలో ఎక్కడ కాలేదు అంత బాగా చేస్తారు కాలనీ వాసులు. ఈ మండపం వాళ్ళని కూడా పోడిన రోజులు ఉన్నాయి. అదే మినిస్టర్ గారు వచ్చారు, ఎవరు sabitha indra reddy వచ్చింది, మేయర్ గారు వచ్చారు, ఈ అర్జున్ వచ్చిండు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వచ్చి మా కాలనీ ఐసప్ చేసుకొని పోయిర్రు, చాలా బాగా చేస్తారు అని చెప్పిండు. ఈ రోజుకి ఏమొచ్చింది నీకు? ఆ కార్పొరేటర్ అడిగినా మేము, మా కాలనీ మాకు ఇవన్నీ అడిగినా మేము, మా కాలనీది మా పార్కు మేము కట్టుకున్నాం, వినాయక చవితి మండపం కట్టుకున్నాం, మేము తీయవలసిన అవసరం లేదు, మీరు తీయకూడదు, మేము పొదిపేసి కట్టుకున్నాం అని మాట్లాడినా మేము. అయినా వినలేదు. మేము మహిళా డోగ్రా బిల్డింగ్ మాకు శాంక్షన్ అయింది, నా పదవి మీద నా పదవి మీద శాంక్షన్ అయింది కాబట్టి నేను కట్టాలి. ఎందుకంటే పది రూపాయలు వస్తాయి ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు, అది ఇప్పుడు పదవి దిగిపోయాక నాలుగు నెలలే దిగిపోతాడు, అమౌంట్ వెళ్ళిపోతుంది, ఎవరికి వస్తుంది అనేసి ఇప్పుడు కానీ మేము ఎంత బదులైనా రిక్వెస్ట్ చేసినాం, మాట్లాడినాం, మేయర్ కాడికి పోయినాం, సబితా ఇంద్రారెడ్డి కాడికి పోయినాం, మా మండపం మాకు ఉంచండి, మేము హిందువులు అందరూ పూజ చేసుకుంటున్నాం, పిల్లలు పిల్లలు ఉన్నారు అన్నాం, ముందర ప్లేస్ ఉంది ముందర కట్టుకోండి, మేము మా ప్లేస్ ఉంది ఇచ్చినాం, మేము ముందు కట్టుకోండి, వెనక వన్ ఫిఫ్టీ హ్యాండ్స్ ఉంది అక్కడ కట్టుకోండి, ఇది మాత్రం ఉంచండి అన్నాం. అది వదిలిపెట్టి ఇది వదిలిపెట్టి ఈ మండపం కూల్చాలని కలిగింది
అయినా మండపం మండపం ఉన్న దగ్గర మీరు భవనం కట్టాల్సిన అవసరం ఏముంది?
అవసరం అవసరం ఏముంది?
ఇక్కడ ఇంత జాగుంది, అక్కడ ఉంది, ఎక్కడ జాగలేదా? మా డ్వాక్రా భవనం అంటే ఎన్ని ఆ డివిజన్లు ఉన్నాయి, ఎన్ని డ్వాక్రా భవన్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళంతా జాతరలాకే మా కాలనీకే రావాలనా? అవసరం లేదు మాకు. మా కాలనీలో మాకు మా మండపమే కావాలి. వద్దు మీరు మండపం తీసేస్తామంటే మీ కర్మ అది, ఎవరు చేసుకున్న కర్మ వాడు అనుభవిస్తాడు, ఇవాళ కాకుండా రేపు అనుభవిస్తాడు. అయితే ఏం చేయండి, మేము మాకు మండపం వద్దు, మాకు అది కూడా వద్దు, డ్వాక్రా భవన్ కూడా వద్దు, పిల్లలు ఆడుకోనికనే ఉంచుతాం.
మేము వన్ ఇయర్ క్రితం కూడా ఇదే జరిగింది. చేసిండు, జేసీబీ తెచ్చిర్రు.
పార్క్ అంటే పార్క్ లాగా ఉంచండి, వేరే కాలనీలలో పార్కులు ఎట్లున్నాయి?
వన్ ఇయర్ క్రితం జేసీబీ తెచ్చిండు. జేసీబీ తెచ్చి కూల్చవేనిక చేసిండు. వన్ ఇయర్ క్రితం చేసిండు. చేస్తే మేము కేసు చేసినాం.
ఇంకొకటి మా కాలనీలో మండపం.
మేము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.